ఒక మందు వల్ల కానీ ఒక మందు వల్ల కానీ లేదా ఒక వైద్యం వల్ల కానీ, ఒక రకం వైద్యం వల్ల కానీ, ఏదో ఒక మందు వల్ల కానీ జబ్బు అనేది పూర్తిగా పోద్ది అంటే పచ్చి అబద్ధం. ఎప్పుడు పోదండి. అలా పోతే ఈరోజు మనం ఇంత పరిగెట్టం. ఒకవేళ మనం ఒక మందు వల్ల ఒక జబ్బు తగ్గిపోద్ది అనేది వాస్తవం కాదు. మందు ఎప్పుడు పనిచేస్తే, మందు అనేది ఎప్పుడు ట్వంటీ పర్సెంటే, ఎయిటీ పర్సెంట్ మనం మారాలి, అప్పుడే మందు పనిచేస్తుంది. మనం ఏం చేస్తున్నాం, ట్వంటీ పర్సెంట్ ఏదో చిన్న చిన్న మార్పులు చేసుకుని ఎయిటీ పర్సెంట్ మనం హాస్పిటల్ చుట్టూ పరిగెడితే ఎవడేం చేస్తాడు? పరిస్థితి ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేతులు ఎత్తేసింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక రికార్డు, ఒక సర్వే చేసి చేతులు ఎత్తేసింది. ఉన్న పేషెంట్స్కి డాక్టర్స్కి పొంతన లేదు, అంటే రేషియో సరిపోవట్లేదు. మీకు రెండు నిమిషాల టైం ఇవ్వడం చాలా ఎక్కువ. ఇప్పుడు ఒక్క పేషెంట్ది ఒక డాక్టర్ దగ్గరికి ఒక వెయ్యి మంది పదివేల మంది పేషెంట్స్ పరిగెడితే ఎక్కడ వద్ది? అలాగని అంతమంది డాక్టర్లు తయారు చేయాలంటే అయ్యే పని కాదు. అందుకు ఏం చెప్పిందంటే మీరు అలాగే మెసేజ్ కూడా వచ్చింది మధ్య, మీరు సహజంగా జబ్బులు రాకుండా ఎలా ఉండాలో మీ జీవనాన్ని మార్చుకోండి, మీ ఆహారాన్ని మార్చుకోండి, డాక్టర్స్ కూడా మీరు అలాంటి ప్రయత్నమే అందరికీ చెప్పండి అని ఒక మెసేజ్ పెట్టేసింది. ఇంకా మన అదృష్టం, మన భారతదేశంలో ఇంకా ఉన్నాం. ఇక్కడ మనకు ఉన్న ఈ జబ్బులే. ఇక రాబోయే రోజుల్లో వేరే కంట్రీస్లో పరిస్థితి ఏంటంటే, ఒక సర్వేలో ఆయా కంట్రీస్లో రకరకాల బ్యాక్టీరియాస్ పుట్టేసాయట. పుట్టేసి కొత్త కొత్త జబ్బులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడున్న ఏ స్వైన్ ఫ్లూ, ఎబోలా వైరస్ అని భయంకరం అనుకుంటున్నాం మనం, అంతకన్నా ప్రమాదకరమైనవి ఉన్నాయంట. అది అనౌన్స్ చేస్తే విని చచ్చిపోతాం మనందరం. అందుకని అనౌన్స్ చేయట్లేదు. ఒక సైంటిస్ట్ చెప్పిన మాట ఇది, ఒక సైంటిస్ట్ నాతో చెప్పిన మాట అన్నమాట. అది అనౌన్స్ చేయలేక అందుకని అంటే రాకుండా ఎలా ఉండాలో మీ మీ జీవనవిధానం మార్చుకుని బాబు అని చెప్పేసి సైలెంట్ అది. అది పరిస్థితి. మన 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 భారతదేశం గొప్పతనం ఏంటంటే ఈ అట్మాస్ఫియర్లో ఆ బ్యాక్టీరియా బతకలేదు. స్వైన్ ఫ్లూ కానీ ఎబోలా వైరస్ కానీ ఈ దేశంలో బతకలేదు. మనకి ఇంకా కొత్త కొత్త బ్యాక్టీరియాస్ పుట్టవు. మన నేచర్ అంత గొప్పది. ఇక్కడ ఉన్న వృక్షజాతులు ఏ దేశంలో లేవండి. ఇక్కడ అడుగడుక్కి మొక్కలు మారిపోతాయి. ఈ రాయచోటి నుంచి కడప వెళ్ళామనుకోండి మొక్కలు మారిపోతాయి. కడప నుంచి తిరుపతి వెళ్ళామనుకోండి మొక్కలు మారిపోతాయి. తిరుపతి నుంచి విజయవాడ వెళ్తే మారిపోతాయి. విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తే మారిపోతాయి. రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్తే మారిపోతాయి. అక్కడ ఉన్న మొక్కలు ఎక్కడ ఉండవు, ఇక్కడ ఉన్న మొక్కలు అక్కడ ఉండవు. రకరకాల వృక్షజాతులు, అడుగడుక్కే మొక్కలు మారిపోతాయి. ఇది భారతదేశం గొప్పతనం. ఇన్ని లక్షల వేల వృక్షజాతులు ఈ దేశంలో. అందుకే ఇక్కడ మనం ఆరోగ్యంగా ఉన్నాం. అదే వేరే దేశంలో అయితే ఒక మొక్క చూసామనుకోండి, అమెరికాలోను ఐదు ఆరు వందల కిలోమీటర్ల దూరం లేదా ఒక మొక్క ఇంకో మొక్క కనబడదు అక్కడ.
అలా అనమాట. అందుకంటే మనం మన ఆరోగ్యాన్ని మన చేతిలోనే ఉంది. చాలా సింపుల్ ఇది, చక్కగా మార్చుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. అందరూ మంచి కోసం చెప్పేవాళ్ళే. సో దాన్ని మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించో తెలియాలి. అలాగే అందరికీ పెద్ద అపోహ ఏంటంటే, పెద్ద ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే, ఏ వైద్యం మంచిది, లేకపోతే మంచిది కాదు, చెడు కాదు, అంతా ఇది అనుకుంటున్నాం. అలాగే మనకున్న వైద్యాలు ఎన్ని ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఆయుర్వేదం, యునాని, సిద్ధ, హోమియోపతి, నేచురోపతి, యోగా, ఇలా మూలిక వైద్యం, ఇలా రకరకాల వైద్యాలు ఉన్నాయి. ఈ వైద్యాలన్నీ ఏది మంచిది ఏది చెడ్డది అంటే అన్ని వైద్యాలు మంచివేనండి. ఎప్పుడు కూడా అన్ని వైద్యాలు మన మంచి కోసమే. ఏ వైద్యం చెడ్డదే కాదు, ఏ వైద్యం మన శత్రువు కాదు. దేన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలో తెలియాలి. ఒకే వైద్యంలో అన్నీ తగ్గిపోతాయంటే పచ్చి అబద్ధం. ఆయుర్వేదంలో అన్నీ తగ్గుతాయంటే అబద్ధం, హోమియోలో అన్నీ తగ్గిపోతాయంటే అబద్ధం. కానీ ఒక వైద్యంలో తగ్గంది ఇంకో వైద్యంలో బాగా తగ్గుతుంది. అలాగే ఎలోపతి అనేది మనకి సపోర్ట్, ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడే వరకు దాని సపోర్ట్ కావాలి. అది లేకుండా ఎప్పుడు మనం బయటకు వెళ్ళలేము. ఒక షుగర్ పేషెంట్ ఉన్నారనుకోండి, షుగర్ ఉందనుకోండి, మీ షుగర్ లెవెల్స్ని ఇంగ్లీష్ మందు ఏం చేస్తుంది? సేఫ్ సైడ్ మీకు ఏ రోజు కావాలో బ్యాలెన్స్ చేసి చూపిస్తుంది. ఓకే, కానీ ఆ బ్యాలెన్స్ని చూపించగలదు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, నర్వస్ సిస్టమ్ పాడవ, షుగర్ వల్ల నర్వస్ సిస్టమ్ పాడైపోద్ది. తీపి శరీరాన్ని శిథిలం చేస్తున్నాం కదా, అలా నర్వస్ సిస్టమ్ పాడవుద్ది. ఎక్కడైతే సెన్సిటివ్ నర్వ్స్ ఉన్నాయో పోతాయి. అవి పోకుండా ఆపలేదు. అప్పుడు మీకు ఆయుర్వేదం కానీ, హోమియో కానీ, యునాని కానీ, అది చిట్కా వైద్యం కానీ ఇవేం చేస్తాయి? మీకు ఏ రోజు కాదు షుగర్ బ్యాలెన్స్ చెయ్యవు. కానీ మీ శరీరంలో ఏదైతే నర్వస్ సిస్టమ్ పోతుందో దీని ముందు దాన్ని ప్రొటెక్ట్ చేయటం మొదలవుతాయి. అలా ప్రొటెక్ట్ అయిన తర్వాత మనం నెమ్మదిగా కొన్ని మార్చుకుని చేసుకుంటే నెమ్మదిగా ఇంగ్లీష్ నుంచి బయటపడవచ్చు. ఏ వైద్యం అక్కర్లేదు, ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చు. <laughs> ఇలా పెద్దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. మనం కంగారు పడిపోయి ఏదో అనుకుని పరిగెట్టేసి కొన్నాళ్ళకి మంది అయితే ఉన్నాళ్ళకి ఊరినట్టు అయిపోయింది మన పరిస్థితి ఇప్పుడు. <laughs> వాస్తవం ఏంటంటే ఏదో కొన్నాళ్ళకి మంది అయితే ఉన్నాళ్ళకి అలా అయిపోయింది మన పరిస్థితి. ఏమీ లేదని చిన్నదాన్ని కోతి పుండు బ్రహ్మరాక్షం అంటే అయిపోయింది. చిన్నదానికి వెళ్ళుకుని పెద్ద చేసుకుంటున్నాం మనం. సొల్యూషన్ మన పక్కనే ఉంది, ఎక్కడా లేదు. ఓకే, మనం మైండ్ పెడితే చాలు. సో అవి అవి మనం చెప్పడం కోసమే మేము చేస్తున్న ఒక ప్రయత్నం అది. తేధర్మ ఫౌండేషన్ అంటే right food, right health, right education.
ఏంటంటే అన్నిటి గురించి ఒక సరైన అవగాహన ఇవ్వడం కోసం. ఇదేం రీసెర్చ్ చేసి కనిపించింది కాదు, నేనేం కనిపెట్టింది కాదు. ఏదైతే వాస్తవం ఉందో, ఏదైతే మనం పూర్వీకులు ఆచరించారో, ఏదైతే అసలు ఉందో, ఎక్కడైతే మనం గాడి తప్పామో, ఒక ప్రాబ్లంకి మూలం ఎక్కడుందో అక్కడ రిపేర్ చేస్తే అన్నీ పోతాయి అనేది. ఏదో జబ్బులు వస్తే వైద్యం చేయడం కాదు, అసలు జబ్బే రాకుండా చేస్తే పోదు కదా, అది మా కాన్సెప్ట్. మన చేతిలో ఉండదే. మనం బాగుపడి మన తర్వాత తరానికి ఈ ప్రాబ్లమ్స్ లేకుండా చేద్దాం. ఇది ఒక్కడి వల్ల ఏది కాదు, మనం అందరం నేర్చుకుని, ఇదేం బ్రహ్మ విద్య కాదు, అందరం నేర్చుకోవచ్చు. వైద్యం అనేది మనకి జన్మ హక్కు. భారతదేశంలో భారతీయులకి జన్మ హక్కు వైద్యం అనేది. వైద్యం అనేది సపరేట్ కేటగిరీస్ ఏం కాదు. మనకి వంట ఎలా వచ్చు, వైద్యం ఎలా వచ్చు. వైద్యం వంట ఈక్వల్. మన వంటింట్లోనే వైద్యం వంట రెండు ఉండేవి. అలాంటివన్నీ మనం ఎక్కడికో అంగట్లో కొనుక్కునే పరిస్థితికి వచ్చేసాం ఈరోజు మనం. అవన్నీ మళ్ళీ మనం వెనక పాత నాలెడ్జ్ నేర్చుకుందాం, చేసుకుందాం. చాలా ప్రాబ్లమ్స్కి ఉట్టి అన్నం వంటల్లో జబ్బు తగ్గించేవారు. చాలా రకాల ప్రాబ్లమ్స్కి నోటిపోతలు వచ్చాయనుకోండి, అవి ఎప్పటికీ తగ్గవు. ఏవో వేస్తుంటాం, బీ ట్వెల్వ్ టాబ్లెట్స్ అవి వేసుకుంటాం, ఆ కాసేపు తగ్గితే మళ్ళీ వచ్చేస్తుంటాయి. పూర్వం ఏం చేసేవాళ్ళు తెలుసా అండి, నోటిపోత వస్తే నోటిపోత వస్తే ఏంటి అనుకోండి, లోపల విటమిన్ డిఫిషియన్సీ ఏం చేసేవారు, తర్వాత నుంచి చారు పెట్టి ఇచ్చేవారు వారానికి రెండు సార్లు. మళ్ళీ జీవితంలో నోటిపోతతో ఒట్టు. అలా ఉండేవి మనకి ట్రీట్మెంట్స్. వంటతో వైద్యం చెప్తాం, మేము ఆ చారులన్నీ చెప్తాం. పర్వానే చారు గంజితోటి, పులిసిన గంజితో చారు పెట్టేవారు, పులుసు పెట్టేవారు. అవన్నీ మేము నేర్పుతాం. మూడు రోజుల్లో చక్కగా అవన్నీ చేసి చూపిస్తాం, టేస్ట్ చూపిస్తాం. అందరికీ ఉపయోగపడేది అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు తినాల్సిన ఆహారం షడ్రసోపేత ఆహారం, షడ్రుచులు కలిగిన ఆహారం. ఆ ఆరు రుచులు రోజు ఉన్నాయా లేదా? అలాగని చేదు మంచిగా గ్లాసులు గ్లాసులు తాగేసాం అనుకోండి, ఏలేవరో కొట్టేస్తుంది. చేదు మంచిదే, ఎంతవరకు మంచిది? ఎంత కావాలో అంతే. ఎంత చేదు, చిటికెటి చేదు కేజీ స్వీట్కి సమానం అండి. మనం రోజు చిటికెడు చేదు చాలు, అంటే వేపాలు చాలు అంతే. అలా రోజు కాఫీ కూర అది ఏదో తాగేసాం అనుకోండి చేదుగా ఉన్నాయని, మళ్ళీ మనకి ఇబ్బంది పెట్టేస్తుంది. అలాంటి షడ్రుచులు మనం తీసుకోగలిగితే చాలు. మనకి పులుసు అయినా తెలుసా మీకు? మనకు పులుసులు పెడతారు కదా, పప్పు పులుసు, ఏదో మజ్జిగ పులుసు, ఇలాంటి ఉలవ చారు, ఉలవ పులుసు, అలాంటి పులుసులు ఎన్ని రకాల పులుసులు తెలుసా అండి మన ఆంధ్రాలో? ఎన్ని ఉంటాయి చెప్పండి? మనకు ఆరో ఏడో తెలుసు మామూలుగా. మనకి అరవై రకాల దప్పలం ఒకటి, అలా మనకు ఆరు తెలుసు. మహా అయితే ఒక ఏడో ఎనిమిది తెలుసు. ఎన్ని ఉన్నాయో తెలుసండి? అరవై రకాల పులుసులు ఉన్నాయి.
అవన్నీ మన జబ్బులు వస్తే ఆ పెట్టించేవారు. జ్వరం వచ్చిందనుకోండి చిట్టి ఉడుకు నీళ్ళని ఇచ్చేవారు. చిట్టి ఉడుకు నీళ్ళు. మన జ్వరం వస్తే మనం సెలైన్ పెట్టుకుంటున్నాం ఇప్పుడు. పూర్వం సెలైన్లు ఎక్కడి ఏమి ఇచ్చారు తెలుసా? ఒక పావు గ్లాసు బియ్యానికి ఒక పావు అయితే ఒక టీ కప్పు బియ్యం పదిహేడు కప్పులు నీళ్ళు వేసి కొంచెం ఉప్పేసి మరిగించేవారు. ఆ మరగలు ఎలా నాకు కొంచెం వేడెక్కాక మరిగాక బియ్యం చిటుకు చిటుకుమని పైకి వచ్చి కింద పడుతూ ఉంటుంది ఒక గింజ అని. అది చిట్టి ఉడుకు నీళ్లు, దాని పేరు అర్థం లేదన్నమాట. అంతే ఉడకాలి, అందుకని ఎక్కువ ఉడుతున్న ప్రమాదం. వడపోసేసి ఆ గింజలో కొంచెం బెల్లం ముక్క వేసి ఇచ్చేవారు, ఒక నిమ్మరసం పిండి. ఎంత జ్వరం ఉన్నా నోరు ఎంత చేదుగా ఉన్నా ఇప్పుడు ఏం నోట్లో పెట్టుకోలేము మనం మామూలుగా, కానీ అది చక్కగా తాగలం అంతేనని. ఒక గ్లాస్ తాగేసాం అనుకోండి, ఒక పది సిలైన్ బాటిల్ పెట్టినంత బలం, జ్వరం తగ్గిపోయింది. అదే ఔషధం జ్వరానికి. అలా ఎన్నో ఉన్నాయి మనకి. అలాంటివన్నీ మనం మర్చిపోయాం అంతే. సో అవన్నీ మనం నేర్చుకుని మన తర్వాత నేర్పుతాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.